వచ్చాడు మా డాడీ 16 రోజుల పండక్కి. మైకు అనుకున్నా డాడీ ఈరోజు. ఈరోజు తిరునాళ్ళ బొమ్మలే బెటర్ అనుకున్నా. 16 రోజుల పండగ కూడా మఠమయ్య స్వామి దగ్గరికి వచ్చాం. డాడీ, జీవనమూర్తి స్వామి అంటారా, మఠమయ్య అంటారా? ఎండకి ఎండిపో డాడీ. తెచ్చాం కదా, వచ్చేసాం జీవనమూర్తి స్వామి దగ్గరికి.
బాగున్నావా?
ఎవరు డాడీ?
జెండా అటు పోయిందా?
ఈరోజు తిరగదేం లేదు.
మళ్ళీ అటు ఏంది?
అటంటే పెట్టుకొని పోయి ఆడగొట్టాలి.
ఆ?
నేను అసలు పోలేను.
ఇటు పోవడానికి లేదు, అది వేరే తెస్తున్నారు. అల్లుడి దగ్గర అదే అప్పటి నుంచి ఉందా? కట్ల పొయ్యిలు మళ్ళీ మండుతున్నాయి వంట. 16 రోజుల పండక్కి వంట చేస్తున్నారు. ఇది కళ్యాణ మండపం. మా డాడీ వాళ్ళ అక్క, నా మేనత్త, మేనత్త, మా మామ, మా అత్త వాళ్ళ ఆయన. ఇద్దరంట కూర్చోండి దంపతులు.
ఈ పక్కరా.
మొన్న జంట తిరునాళ్ళు కనపడలేదు మామ. బావ కనపడ్డాడు, అత్త కనపడింది, నువ్వు కనపడలా.
అక్కడ ఉన్నాం దొర.
ఎక్కడున్నావు?
మఠం కాడే ఉన్నాం. మేము మళ్ళీ ముందుకు 5 ఏళ్ళకు మేము బతికే చచ్చేది.
హాయ్ చెప్పు.
అప్పుడు ఉండలేం చెప్పి అక్కడనే ఉన్నాయి. ఇప్పుడు కూడా పోతాం.
రా పోదాం.
పోతా.
రా.
ఇబ్బంది లేదు.
అంటే ఊరు బయట
ఆ ఊరికి ఇవాళ కట్టించుకున్నారు.
ఈ పక్క ఉంది బాయికి.
మా చిన్నమ్మ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిందిలే.
ఆయన లేడు, ఆమె లేదు, ఇద్దరు లేరు.
ఇద్దరు లేరులే. తాళం తీసుకున్నావు కానీ.
మఠమయ్య స్వామిలో గుడిలో కళ్యాణ మండపం ఇది. ఊర్లో వాళ్ళు ఇక్కడ కళ్యాణం చేసుకుంటారు. ఇక్కడ రూమ్స్ కట్టించుకున్నారు. వేరే ఊరు నుంచి వచ్చిన వాళ్ళ కోసం ఇక్కడ వేరే ఊరు నుంచి వచ్చిన వాళ్ళు రూమ్స్ కట్టించుకున్నారు. ఏ ఊరు డాడీ? కొత్తపల్లి. అది అన్ని కొత్తపల్లి ఉంది. వేరే ఊరు నుంచి తిరునాళ్ళకు వచ్చిన వాళ్ళు ఉండడానికి ఇక్కడ రూమ్స్ కట్టించుకున్నారు. ఇదంతా మా స్థలమే.
అక్కడ వంట టెంట్ కాంచి మంది.
ఆ టెంట్ దగ్గర నుంచి ఇదంతా మా జైన స్థలమే. మా డాడీ వాటాకు వస్తే ఇది నా పెళ్ళప్పుడు మఠమయ్య స్వామికి ఇచ్చారు. అందుకే మఠమయ్య స్వామి నాకు మంచి హస్బెండ్ ఇచ్చాడు. ఎందుకంటే ఆయన లేనిదే నేను లేను. భోజనాలు పొద్దు నుంచి సాయంత్రం దాకా వచ్చే భక్తులకి 16 రోజుల పండక్కి వచ్చే వాళ్ళకి భోజనాలు ఇక్కడ. మొక్కుబడులు ఉన్న వాళ్ళు ఇక్కడ వంటలు చేసి మఠమయ్య స్వామికి పొట్టేళ్ళు కోసే వాళ్ళు ఇక్కడే వంట చేసుకుంటారు. ఇప్పుడు టైం 3:30 అయినా భోజనాలు వచ్చిన వాళ్ళందరూ పెడుతున్నారు. అయ్యప్ప స్వామి గుడ కడుతున్నారా? కట్టారు డాడీ?
కట్టారు, కన్స్ట్రక్షన్. అదే అదే.
చిన్నప్పుడు ఇటు నుంచి నడుచుకుంటూ వచ్చేవాళ్ళం.
ఇటు పడతావు తాడు. ఆడ పోలేరమ్మ గుడి అనుకుంది.
పోలేరమ్మ గుడి. చిన్నప్పుడు ఇటు ఇటు నడుచుకుంటూ వచ్చేవాళ్ళం. చెరువు అక్కడ ఉంది, మా ఊరికి పెద్ద చెరువు అది. ఇప్పుడు నీళ్ళు లేవు కదా డాడీ ఆ చెరువులో? స్థలం అంతా మందే కదా. ఈ స్థలం మొత్తం ఎకరా మా డాడీదే ఇది. మా డాడీ వాటాకు వచ్చింది ఈ స్థలం మొత్తం ఎకరా. మఠమయ్య స్వామి గుడికి ఇచ్చేశాడు. నా పెళ్ళి ఎన్ని ఇయర్స్ ఈ స్థలం ఇచ్చి అన్ని ఇయర్స్. వచ్చే భక్తులందరికీ ఇక్కడ అన్నప్రసాదం పెడతారు. మొక్కుబళ్ళు ఎక్కడి నుంచి వచ్చి పొట్టేళ్ళు కోసి మొక్కుబళ్ళు ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ వంటలు చేస్తారు.
చిన్న చిన్న చెట్టు ఇది.
ఏం డాడీ?
చిన్నది చెట్టు, చిన్నది అంత ఉన్నది.
ఈ చెట్టు చిన్న చెట్టు, ఇప్పుడు పెద్దది అయిపోయింది అంటున్నావా?
ఇది ఈశ్వరమ్మ గుడి. ఇది కొన్నప్పుడు జైనాన్న వాళ్ళు కొన్నప్పుడు ఆ చెట్టు చిన్నగా ఉండేదా? ఇప్పుడు పెద్ద మానైపోయింది.
ఇది శివాలయం.
ఇది ఇటు పక్క ఈశ్వరమ్మ గుడి,
ఇటు పక్క శివాలయం,
దాని పక్కనే శివాలయం ఉంటుంది. 16 రోజుల పండగకు కూడా బండ పందాలు పెడుతున్నారు. ఊర్లో వేరే వాళ్ళు వేరే వాళ్ళు పెడుతున్నారు. ఎవరు డాడీ వాళ్ళు ఇంటి పేరు?
పసుపులేటి.
పసుపులేటి వాళ్ళు 16 రోజుల పండగకి బండ పందాలు పెడుతున్నారు.
పసుపులేటి.
చూద్దాం, వచ్చేయండి. బండ పందాలకి వచ్చిన బండ్లల్లో దూరం నుంచి ఎద్దులు తీసుకొస్తారు. ఎక్కడెక్కడి నుంచి నైట్ స్టే చేస్తారు ఇక్కడే అక్కడక్కడ. పోయినసారి నేను ఆల్ the best చెప్పింది జంట తినాలి ఫస్ట్ వచ్చింది కదా డాడీ. ఇప్పుడు వెళ్ళే వాటికి ఆల్ the best చెప్తా. ఇది ఫస్ట్ వస్తుంది అని చూద్దామా?
పోయిన నాలుగు జనాలు రాలేదే.
మా డాడీ వాళ్ళు పెట్టిన బండకి చాలా జతలు వచ్చినాయి పోటీ పడ్డానికి. ఈ బండ లాగడానికి పోటీ పడ్డానికి అంత ఎక్కువ రాలేదు. చూద్దాం.
7 మంది ఉంటారు. చివరి సెకండ్ వరకు కూడా వారే ఉండాలి, ఇతరులు రావద్దు. అటు చివర ఇటు చివర బండ ముందు మాట పూర్తిగా టచ్ అయిన తర్వాత ఎవరు కూడా రావద్దండి, గమనించుకోవాలి.
ఏ ఊరు ఎద్దులు?
కలసపాడు మండలం.
కలసపాడు మండలమా? కలసపాడు నుంచి వచ్చినాయంట. ఫస్ట్ ప్రైజ్కి ఎంత అమౌంట్? 50,000. ఏ బండ చాలా చిన్నగా ఉంది.
ఎక్కడ ఉండే వాళ్ళు అక్కడే ఉండాలి. బోటి వెంకటరెడ్డి గారు, కలసపాడు, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి.
మీ బండ చాలా చిన్నగా ఉంది.
బోటి వెంకటరెడ్డి గారు, కలసపాడు, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద 8వ జతగా ప్రదర్శనలో. లైన్ చూసుకోవాలండి, చివర లైన్ చెక్ చేసుకోవాలి.
జెండా తిరునాళ్ళ రోజు బండ పెట్టారు మా జేజనాన్న వాళ్ళ నాన్నది. అసలు బరువు ఎంత బరువు ఉంది, 1,50,000.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 44 సెకండ్ల పూర్తి చేసుకున్నవి. నాలుగవ స్థానానికి 9 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి 9 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. బేటి వెంకటరెడ్డి గారు, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా, కేవో కేక హా. ఒక్క చేతితో అవకాశం దూరం ఉండాలి. ఆహా,
మొన్న
కేవో కేక ఆహా. చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే విజయానికి సంకేతం. మరి వెనక మంచి కాంపిటీషన్ ఉన్నాయి. కేవో కేక హా హా హా. పోరాటం చేయాలి. ఆహాహా, కేవో 500 అడుగుల దూరాన్ని 2
ఆ బండను చూసి నాకేమంత ఇంట్రెస్ట్ లేదు. ఆ బండ మా నాన్న వాళ్ళు చేపించిన బండ చాలా బరువు ఉంది, దాంట్లో ఇది సగమే ఉంది. ఇంట్రెస్ట్ అనిపించలా, వెయిట్ అసలు. ఇప్పుడు మజ్జిగ తాగుదాం. బాగున్నా.
సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. ఆహా ఆహా, కేవో కేక కేక ఆహా, కేవో కేక హా హా హా. ఆహా, కేక కేవో కేక హా హా హా. చివరి సమయం 5 నిమిషాలు ఉన్నది.
మా మేనత్త వీళ్ళ జయనాన్న తరంలో ఒక్క ఎద్దే బండను లాగిందంట. ఒక ఎద్దే కదా, ఆ బండ ఎంత వెయిట్ ఉందేదో.
ఏంటి?
అప్పుడు ఎద్దులు అంత బలంగా ఉన్నాయి. ఇప్పుడు రెండు ఎద్దులైనా సరే లాగలేకపోతున్నాయి. అప్పుడు ఒక ఎద్దే లాగింది.
అంటే ఊరికి ఒక ఎద్దుని కడతారు ఆపు.
ఊరికే ఒక ఎద్దును ఆపును కట్టారు పక్కన, కానీ ఇగ్గింది మాత్రం ఒక ఎద్దేనంట. అది మా జయనాన్న ఎద్దే కదా, మీ జయనాన్న ఎద్దు, వీళ్ళ జయనాన్న ఎద్దు, మా ముత్త జయనాన్న ఎద్దు లాగిందంట. అప్పుడు ఒక ఎద్దే ఆ బండను లాగి పడేసిందంట.
మా జైన కమంచిన ఒక బండ తెచ్చింది, ఆడుండే బండ.
మా ముత్త జయనాన్న తరంలో బండ తెచ్చారు, ఫస్ట్ బండ. ఆ బండ అయిపోయాక మా మా
మళ్ళీ మీ జైన వాళ్ళు బండ మా నాయన వాళ్ళు ఒక బండ తెచ్చిండ్రు.
మీ నాయన వాళ్ళు బండ తెచ్చారు, తర్వాత మా నాన్న వాళ్ళు బండ.
ఆహా, మా నాయన వాళ్ళు తెచ్చిన బండే ఇప్పుడు.
మీ ఆహా, మా జైనాన్న వాళ్ళ తెచ్చింది ఇప్పుడు బండ బండలో లాగేది.
మీకు
ఫస్ట్ వీళ్ళ జైనాన్ అంటే మాకు 3 తరాల క్రితం బండ ఒకటి తెచ్చారు. ఆ బండ అయిపోయాక మా జైనాన్న వాళ్ళ తరం నుంచి ఒక బండ, అదే ఇప్పుడు బండ పందాల్లో పెట్టింది. ఇప్పుడు 16 రోజుల పండక్కి 16 సిరిగిరోళ్ళు బండ పందాలు పెట్టిస్తున్నారు.
చిరుగురోళ్ళు
బండ సగం వెయిట్ కూడా లేదు మన బండతో పాటు కదా పోల్చుకుంటే.
ఆ బండే అడుగుతాయి.
ఆ బండ ఇవి ఇగ్గలేవు, అంత వెయిట్ ఉంటుంది మా జైనాల తరం అప్పుడుది. ఇప్పుడు బండ వీళ్ళు పెట్టించింది పోటీల్లో బండ సగం కూడా లేదు.
వద్దురా చెప్తాయి.
ఆడట్లేదులే, చూస్తున్నా.
ఆ కాటి తీసుకోకూడదురా.
అట్లాంటివి తీసుకోకూడదా? చూద్దాం అత్త. కింద చూడు. బాగున్నా? నేను చూడలా.
బాగున్నావా?
బాగున్నా. నేను వీడియో తీస్తా, మంచిని చూడలా.
అయితే వాళ్ళు చూడకుండా వాళ్ళమా
ఇంకా లాస్ట్ ఇది.
లాస్ట్ అంటే కాడి
ఏ ఊరిదో ఇది? చిన్నగా ఉంది. మొన్న మన బండ చూడు ఎంత పెద్దగా. అదే ఆ పెద్ద బండను చూసి దాంట్లో సగం లేదు ఈ బండ అని ఇంటికి వెళ్ళిపోతుంటే మా మేనత్త కనపడి రా చూద్దాం అని లాక్కొచ్చింది. ఎందుకు పెడతారు బండ పందాలు? ఎందుకు పెడతారు?
ఎందుకంటే ఈ పందాలు పెట్టుకుంటే మాసులు వస్తారా? మాసులు వస్తారా? రాకు పెట్టకుంటే
తల్లి బండ లేకుండా జనం రారు.
రారు.
ఎందుకు పెట్టినట్టు దానికి పేరు వద్దని అంతే.
ఇప్పుడు బండ తెచ్చింది ఏంటికు? ఆ మఠం అని పేరు.
ఏడా 20 మంది రావాలి మా ఎద్దుల మరి.
తిండి అవును, వాటికి బాగా తిండి కూడా
తిండి కథ తిండి
ఏం పెడతారు వాటికి తిండి?
ఏంది ఉలవలేంది,
ఏంది
ఉలవలు,
శనగలు.
సద్దలేంది, బియ్య శనగలేంది,
సద్దలు, శనగలు, బాదం పప్పు, పిస్తా పప్పు పెట్టరా?
అవి పెట్టరు, అవి వాతం.
అవి వాతవా? ఎద్దులు కూడా చిన్నగా ఉన్నాయి. మొన్న వచ్చిన ఎంత పెద్ద ఎద్దులు.
ఆ బండ
అది పెద్ద బండకమ్మా
అదే తగినట్టు.
తగినట్టు వచ్చి ఈ బండకు తగినట్టు ఇద్దాం.
తల్లి, అవి పెద్ద బండకు, అవి లచ్చకు.
1,50,000.
1,50,000.
ఇదంతా ఫస్ట్
ఇవాళ తొలి పైసు 50,
50. ఆహా,
50, 40, 30, 20.
10, 5
50 40.
10 కాదులే, 20
లాటుకు 5,000.
20, 10, 20, 40, 50, 30.
6 పందాలమ్మి లేదు, ఆ లాటుకు 6వ పందెం 5,000.
కనపడుతుందా?
ఈ కాడి మూడో కాడమ్మా.
పొద్దున ఒకటి.
ఒక గుడ్డు 50 అడుగులు అయితే 150 అవలా పోతే నలుగు లేదు, 0 ఫీట్లు. ఒక్కొక్క దానికి 50 అడుగులు అంటే 3, 5, 150 పోతాయి.
ఊగుతున్నాయే.
మనమందరం రైతు సోదరుల రైతు సంబరాలు, గ్రామీణ క్రీడ.
ఈ చెరువు ఊరికి మొత్తానికి పెద్ద చెరువు. ఈ చెరువు నిండా నీళ్ళు ఉన్నాయనుకో, పంటల బోర్లలో పుష్కలంగా నీళ్ళు వస్తాయి. మా మేనత్తతో నేను వచ్చి బండ పందాలకి వెళ్ళి, ఆ బండ పందాల్లో బండ చిన్నదిగా ఉండి ఇంట్రెస్ట్ లేక ఇంకా నేను మా అత్త ఇంటికి బయలుదేరుతున్నా. మా డాడీ వాళ్ళ అక్క మేనత్త నాకు ఈ ఊరికే ఇచ్చారు. పూర్వం మఠమయ్య స్వామి గుడి దగ్గర స్థలం ఉన్నప్పుడు నేను మా జేజి వాళ్ళ ఇంటికి ఇట్లా పడి నడుచుకుంటూ వెళ్ళేదాన్ని. మా జేజి వాళ్ళకి అప్పుడు ఆడ కొట్టం ఉంది. ఆ కొట్టంలో జావలు అవి చేసి పెట్టేది. జూ చెట్టు, ఈ జూ చెట్టు ఇక్కడే మా జేజి నాన్న వాళ్ళ 5 మంది అన్న తమ్ముళ్ళు ఇక్కడే ఉంటారు. ముగ్గురు జైనాన్న వాళ్ళ ఇక్కడ ఉంటాయి కదా అత్త, ముగ్గురు జైనాన్న వాళ్ళ వరుసగా ఇల్లులు ఉంటాయి.
అదిగో ముగ్గురు.
ఈ జూ చెట్టు దగ్గర నుంచి ఇటు వెళ్తే మా అక్కడ స్థలం మా డాడీకి వస్తే ఆ మఠం ఇచ్చేసాం. ఇదిగో ఇక్కడ ముగ్గురు జైనాన్లు ఉంటారు, ఇద్దరు జైనాన్లు అక్కడ ఉంటారు. చూడత్తావు, ఒక జయ బతుకుంది, ఒక జైనాన్న బతుకున్నాడు. ఇదిగో నాలుగో ఆ జేజి, మూడో జేజి,
నాలుగో చేసి చచ్చిపోయింది.
మూడో జేజి ఉంది. జైనాన్న నాలుగో జైనాన్న కదా ఉన్నది, ఐదో జైనాన్న.
ఐదో నాలుగు.
మఠమయ్య స్వామికి 16 రోజుల పండగ, జెండా తిరునాళ్ళ అయిపోయిన 16 రోజులకి 16 రోజుల పండగ చేస్తున్నారు. కొబ్బరికాయ కొట్టడానికి వచ్చామా మఠం దగ్గరికి వెళ్తున్నా, మీకు చూపిస్తా. సజీవ తిరునాళ్ళ అనంతరం 16 రోజులు పండగ చేస్తున్నారు. నిలబడతావా?
కింద పడిపోయింది.
జెండ తిరునాళ్ళు అయిపోయి మా మమ్మీ డాడీ వెళ్ళిపోతున్నారు. 16 రోజులు పండగ అయిపోయి మా అమ్మ మా నాన్న రిటర్న్ అయిపోతున్నారు. మా డాడీ ఈరోజు పొద్దునే వచ్చాడు 11:30కి. మళ్ళీ రాత్రి టైం చూడండి. జెండ తిరునాళ్ళు అయిపోయిన తర్వాత 16 రోజుల పండగకి వచ్చారు ఇద్దరు. మా అమ్మ ముందు రోజు రాత్రి వచ్చింది. రాత్రి 9 అవుతుంది. రాత్రి 9 10ంటికి డాడీ ట్రై అమరావతి 10కి వస్తుంది. ఈ గంట సేపు రైల్వే స్టేషన్లో కూర్చొని దోమలు బిగించుకోవాలి. ఇంటికి రావచ్చు కదమ్మా ఈ గంట, మళ్ళీ అటు ఇటు నడవలేక.
రాత్రి
టికెట్ తీసుకున్నా
టికెట్ ఎందుకు తీసుకోలేదు?
100 రూపాయలు ఇచ్చి.
80 రూపాయలు టికెట్.
గుంటూరులో బండి ఉంది కదా.
రాత్రి నిద్రకాయాలి ఇప్పుడు.
భద్రం పో చిన్నగా.
జాగ్రత్తగా వెళ్ళరా డాడీ, బాయ్ బాయ్, జాగ్రత్తగా వెళ్ళరా.
అదే అందుకే.
ఆమె నాన్న తీసుకుంటాం.
అదే పని మీద మళ్ళీ ఇబ్బంది గుంటూరు.
ఆమె బస్ ఎక్కించి నీ పిల్లలు పెట్టా.
పిల్లలు చూడు.
ఇప్పుడు ఇచ్చారు.
మా డాడీ ఫోన్ లేకుండా ఉండడు.
అదే.
ఫోన్ ఉందా?
పోండి పోండి అన్న, పోండి.
పోయేస్తాం, బాయ్ మా.
జాగ్రత్త జాగ్రత్త.
నేను.